Ram Charan Telugu రాష్ట్రాలలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా రంజాన్ పర్వదినం కన్నుల పండువగా జరిగింది. అన్ని మసీదుల్లో సామూహికంగా నమాజులు జరిగాయి. ఢిల్లీ జామా మసీదు, Hyderabad మక్కా మసీదుతో పాటు అనేక ప్రాంతాల్లో ముస్లింలు భక్తి శ్రద్ధలతో రంజాన్ ప్రార్థనలు చేశారు. ఇక వారి ఇళ్లల్లో కూడా సంబరాలు అంబరాన్నంటాయి. ఆలింగనాలు చేసుకున్నారు. ఇక సెలబ్రిటీలు కూడా రంజాన్ పండుగని సంతోషంగా జరుపుకున్నారు. Mega power star Ram Charan కూడా Eid వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. Hyderabad లోని ముస్లిం స్నేహితుల ఇంటికి వెళ్లి రంజాన్ వేడుకలో పాల్గొన్నారు. క్యాజువల్ డ్రెస్ వేసుకుని సింపుల్ లుక్లో కనిపించిన Ram Charan కి ఆయన స్నేహితులు గ్రాండ్ welcome చెప్పారు. వారు చరణ్ని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. ఇక Ram Charan ముస్లిం వంటకాలని ఇష్టంగా ఆరగించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇక Ram Charan చివరిగా గేమ్ చేంజర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాగా ఈ మూవీ అభిమానులని నిరాశపరిచింది. ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేస్తున్నాడు Ram Charan. Movie first look పోస్టర్ని Ram Charan పుట్టినరోజు సందర్భంగా మార్చి ఇరవై ఏడున విడుదల చేశారు. ఈ పోస్టర్ తర్వాత అభిమానులలో అంచనాలు రెట్టింపు అయ్యాయి. చిత్రంలో Ram Charan రా రగ్ లుక్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ మూవీలో చెర్రీ సరసన బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor నటిస్తోంది. అలాగే కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, జగపతిబాబు, బాలీవుడ్ విలక్షణ నటుడు దివ్యేందు శర్మ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. Ram Charan at a private Eid party. Pic dot twitter dot com slash G H Q M G సున్నా ఎట్ నాలుగు. Satya at your Satya. March ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు.